ఓ చెల్లి, నీకు అమ్మఒడి వస్తుందంటే దానికి ఆన్లైన్ చేసేది మేమే. నీకు అమ్మఒడి వస్తుందంటే అది ల్యాప్టాప్.
పార్వతీపురం మన్యం జిల్లాలో విద్యాశాఖ పరిధిలో పనిచేస్తున్న సమగ్ర శిక్షా ఉద్యోగుల ఆధ్వర్యంలో గత రెండు రోజులుగా నిరవధిక సమ్మె చేపట్టారు. ఇందులో భాగంగా ఈరోజు జిల్లా కేంద్రంలో ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద మానవహారంగా నిలబడి నిరసన తెలిపారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల సమయంలో తమకు రెగ్యులర్ చేస్తామని ఇచ్చిన హామీ మేరకు తక్షణమే రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేశారు. కాంప్లెక్స్ కూడలిలో ఉన్న వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి వినతిపత్రం అందజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ విద్యాశాఖ పరిధిలో పనిచేస్తున్న సమగ్ర శిక్షా ఉద్యోగుల సమస్యలు పరిష్కారంలో రాష్ట్ర ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని, పీఆర్సీ అమలు చేయకుండా నెలలు తరబడి వేతనాలు విడుదల చేయకపోవడం దుర్మార్గమని విమర్శించారు. మినిమం ఆఫ్ టైం స్కేల్పై జీవోలు మీద జీవోలు ఇచ్చి అమలు చేయటం లేదని ఆరోపించారు. ఉద్యోగుల మధ్య విభేదాలు, విభజన సృష్టించే విధానాలు అమలు చేస్తున్నారన్నారు.
సీఎం గారు మా ఆకలి కేకలు వినరు. కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల వెతలన్నీ జీతాలందక పస్తులు గడిపిన నెలలెన్ని. ఇంటి అద్దె కట్టలేక, ఇళ్ళ సలే కట్టలేక చచ్చాక కుటుంబ రోడ్ల పైన ఎన్నెన్నో బానిసత్వ బతుకులను బానిసత్వ బతుకులను బాగు చేయరా సీఎం గారు. హామీలను మరిచారు సీఎం గారు, మా ఆకలి కేకలు వినరు. ఏది ఏది మమ్మల్ని రెగ్యులర్ చేయండి, లేదా మినిమం టైం స్కేల్ ఇవ్వండి. మాకు హెల్త్ కార్డులు లేవు, మా పిల్లలు చదివించుకోవడానికి అమ్మఒడి కూడా కట్ చేసావయ్యా. నువ్వు ఇచ్చే పదిహేను వేలు ఇరవై వేలు మాకు దేనికి సరిపోతుంది? మేము పార్టీలో రెంట్ తీసుకుని ఉంటే ఒక రెంట్ గౌరవనీయులు వైఎస్ జగన్ జీతాలు మాకు చాలట్లేదు, మేము బ్రతకలేకపోతున్నాం. సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏమాత్రం కూడా పట్టించుకోకుండా తాను ఇచ్చిన హామీలన్నీ గాలికే వదిలేశాడు. అందుకే ఈ రోజు మేము ఈ రోడ్డు పైకి వచ్చాము. మీతో తాడో పేడో తేల్చుకోవడానికి నడి రోడ్డు పైన మానవహారంగా ఉన్నాము అని తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఏడు వేల మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అతి కీలకమైనటువంటి విద్యాశాఖలో ఇరవై ఏడు మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పనిచేస్తున్నామండి. మరి మేము జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు, మరి మేము పాదయాత్రలో ఇక్కడ ఉన్నటువంటి సిఆర్పిల్లో M I S, L D A, I E R T, K G B V, C G B, part time instructors, పీఈటీలు, ANMs, చాలా మంది పద్దెనిమిది విభాగాల మంది సమగ్ర శిక్ష ఉద్యోగులు పనిచేస్తున్నామండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటారు, నేను విద్యాశాఖకి పెద్ద పీట వేశాను అనేసి. ఆ పెద్ద పీట వెనకాల మా ఇరవై ఏడు మంది కాంట్రాక్ట్ ఉద్యోగుల శ్రమ ఉందండి. ఉదాహరణకి ఈరోజు అమ్మఒడి అయితేనేమి, నాడు నేడు అయితేనేమి, అనేక విద్యా కార్యక్రమంలో మేము సిస్టమ్ ముందు కూర్చొని ఫీల్డ్ లెవెల్లో వెళ్ళి పనిచేస్తే కానీ ఈ కార్యక్రమాలు ముందుకు సాగవు. ఇది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించాలి. ఎందుకంటే ఈరోజు అమ్మఒడి పదిహేను వేలు వస్తుందంటే ఒక సిఆర్పి, ఒక ఎంఐఎస్, ఎల్డీ ఆన్లైన్ చేయాలి. ఈరోజు క్రీడల్లో ఆడుదాం ఆంధ్ర ఉందంటే పీఈటీలు శ్రమ పడాలి. అయితే ఇంత కీలకమైనటువంటి సమగ్ర శిక్ష విద్యాశాఖలోని ఇరవై ఏడు మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు మరిచారని అడుగుతున్నాను నేను. పాదయాత్రలో మేము అడిగాము, అయ్యా మా డిమాండ్స్ ఏంటంటే మమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేయండి, మీరు పాదయాత్రలు ఇదిగోండి మా వినతి పత్రం మీకు ఇస్తున్నామని అడిగామండి. అయితే ముఖ్యమంత్రి గారు ఒకటే అన్నారు, నేను ముఖ్యమంత్రి అయినా ఆ వారంలోనే పరిపాలనలో అడుగు పెట్టిన నుండే మీ అందరికి కూడా కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేస్తానని ఆయన అన్నారండి. మేము నమ్మకంతో ఓటేసాం, గెలిపించాం. ఈరోజు మాకేమో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మొండి చేయి చూపించారండి. మేము పది పదిహేను వేలు ఇరవై వేలు ఏ విధంగా బతకాలని అడుగుతున్నాను నేను. ఈరోజు పిల్లల చదువులు చదివించలేక, పిల్లల అవసరాలు తీర్చలేక, మూడు పూటల మంచి తిండి తినలేక ఎంత అవస్థలు పడుతున్నామో తెలుసా? మరి సీఎం గారికి ఒకటే అడుగుతున్నాను, అయ్యా ఈ సమ్మె ఉధృతం కాకముందే క్యాబినెట్ తో సమావేశమయ్యి ఒక నిర్ణయం తీసుకోండి. మీ పైన మాకు చాలా నమ్మకం ఉంది. ఆ నమ్మకం ఏ విధంగా తెలియజేస్తున్నానో వినండి సీఎం గారు. నూట ముప్పై పథకాలు పేదవాళ్ళందరికీ సంక్షేమ పథకాలు పెట్టారు. మరి ఆ సంక్షేమం మాకు కూడా కావాలయ్యా. ఎందుకంటే మాకు పదిహేను వేలు ఇరవై వేలు జీతమే వస్తుంది. మాకు మీరు యాభై వేలు లక్ష జీతం ఇవ్వట్లే, రెగ్యులర్ చెయ్యలే. మరి ఆ జీతంతో మేము బతకలేకపోతున్నాం. కాబట్టి మాకు రెగ్యులర్ చేసి మాకు ఒక సంక్షేమాన్ని అందించగలరా? మీ పాదాభివందనం చేస్తున్నామయ్యా. మేము లేనిది అడగట్లేదు సార్, సీఎం సార్ ప్లీజ్. మీ పాదయాత్రలో మేము అడిగిన హామీని మీరు అమలు చేయండి, మమ్మల్ని రెగ్యులర్ చేయండి అని మేము అడుగుతున్నామండి.